మంత్రి నారా లోకేష్ దృష్టి సారిస్తే ఏయుకి పూర్వ వైభవం ఏయు మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి అరాచకాలు అన్ని ఇన్ని కావు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఎందుకు ఏయూలో ఎందుకు తొలగించారు శారద పీఠానికి ఇచ్చిన పది ఎకరాల భూమిని వెనక్కి తీసుకోవాలి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ డిమాండ్ చేశారు ముఖ్యంగా విజయసాయిరెడ్డి ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న వైవి సుబ్బారెడ్డి నేత్రంలో మొత్తం విశాఖపట్నం భీములేని పూర్తిగా ఎంతోసార్లు చూచుకున్నా ఒక రాబోతుల మాదిరిగా విశాఖపట్నాన్ని రాజధాని అని పేరు చెప్పి మొత్తం విశాఖపట్నంలో భూములు మొత్తం కంపేర్ చేశారు మేము ఒకటే కోరుతాం బాధ్యత న్ న్యాయం జరగాలని లోకేష్ గారి పరిధిలో కూడా భీములు పెద్ద సారించే ఇక్కడ బాధ్యత కలిస్తే డెఫినెట్ గా బాధ్యత ముందుకొచ్చి న్యాయం కోసం చూస్తున్నారు మరి ఇక్కడ చూసినట్లయితే శారదాపేటో ప్రభుత్వం గత ప్రభుత్వం పదిహేను ఎకరాలు భూమి ఇచ్చింది ఆ కృత ఎందుకు ఇచ్చిందో అంత కమర్షియల్ గా వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు తప్ప ఎటువంటి హిందూ మత ప్రచారం వాళ్ళు ఏమిటి వాళ్ళు చేస్తారు లక్షణం ఆ భూమిని అలకలాక్కుని చెప్పి డిమాండ్ చేస్తారు అలాగే మన విశాఖపట్నంలో చాలా ప్రాచీనంగా ప్రసిద్ధి చెందిన ఆంధ్ర యూనివర్సిటీ విశ్వాలయం ఈరోజు పూర్తిగా ప్రశ్న పెట్టుకు మాజీ విసి ప్రశాంత్ రెడ్డి గారి హయంలో అది విశ్వోదయం కాస్త ఒక రాజకీయ అండగా మారిపోయింది ఆ హయంలో చాలా మంది ప్రొఫెసర్లే ఎటువంటి అర్థలేకపోయినా నియమించారు అలాగే పిహెచ్డి కూడా లేకపోతే సరైన పద్ధతి లేకుండా ఉండటం జరిగింది సో దీని అన్నిటిపైన పూర్తిగా విచ్చారం జరిపించాలని చెప్పి తెలుగు శక్తి లోకేష్ కోరుకుంటున్నాం ఎందుకంటే ఆయన హెచ్ఆర్పి మినిస్టర్ కాబట్టి విశ్వవిద్యాలయం మళ్ళీ పూర్వవైవం రావాలని కోరుకుంటున్నాం ఎంతో మంది మహానుభావులు అంటే వెంకయ్యనాయుడు గారు కానీ హరిబాబు గారు కానీ టూర్ సుబ్బారావు గారు కానీ పండుగరాజు కానీ ఎంతో మంది ఈ దేశానికి సేవలు అందించారు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన మరి ఇవాళ అలాంటి యూనివర్సిటీ బ్రష్టు పట్టిస్తుంటే ఈ వేళ కూడా ప్రసాద్ రెడ్డి వెళ్ళిపోయినా సరే ఇంకా వాళ్ళ మనుషులే యూనివర్సిటీలో కొనసాగుతున్నారు ఒకటే కొత్త ప్రసాద్ రెడ్డి విచారణ జరిపించి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్ర విశ్వంలో రాష్టన్ విగ్రహం ఉంది అసలు విశ్వజనలో రాష్ట్ర విగ్రహం ఏ హక్కు దొరుకుతుంది ఆయన విగ్రహాలు ఇప్పటికే వందలాది విగ్రహాలు పెట్టారు కానీ విశ్వజనలో పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తాం అదేమి రాజకీయ హ్యా కాదు ఇవాళ పెద్ద పాలకులు విశ్వజనలో దాన్ని ఒక రాజకీయ పార్టీగా నాశిస్తారు అతను ఒకటే కోరుతాం ఇప్పటికే కూడినరోజు వచ్చి రెండు నెలలు దాటిపోయింది అధికారాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఆ విగ్రహాన్ని తొలగించుకొని కోరుతాం లేని పక్షంలో డెఫినెట్గా దాన్ని ముందుకొచ్చి పనిచేస్తాం మనం చేస్తాం తప్ప ఇది ఆంధ్ర యూనివర్సిటీ బ్రష్కటిస్తున్న విగ్రహం ఆంధ్ర యూనివర్సిటీ సిఆర్ రెడ్డి గారు ఒక ఆశయంతో యూనివర్సిటీ స్థాపించారు మరి అలాంటి ఆశయాన్ని గత ప్రభుత్వం మంటకరణ చేస్తుంది కానీ కనీసం ఇప్పుడు వచ్చిన కూర్మి ప్రభుత్వం దాన్ని సరిదిద్ది మళ్ళీ ఆంధ్ర విశ్వ పూర్వవైవం చేపాలని అది కూడా లోకేష్ గారు హెచ్ఆర్జీ మిల్స్ ఉన్నారు కాబట్టి ఇది మీరు ప్రత్యేకంగా దుఃఖాధించాలని చెప్పి తెలుగు శక్తి కోరుతాం మరి ఇలాంటి వాళ్ళు వాళ్ళని మీరు రెడ్ బుక్ ఆ రెడ్ బుక్ ఏదో విశాఖపట్నం నుంచే ప్రారంభించుకుని చెప్పి చెప్పి పోతున్నా ఈరోజు ప్రజలకి అన్యాయం చేశారు గత పాలకులు గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం ప్రజలకి న్యాయం లేదా ఒక అన్నగా తమ్ముడిగా కొడుకుగా మనవడిగా ఆదుకోవాలని లోకేష్ గారు కోరుతున్నాను ఎందుకంటే లోకేష్ గారు మిషన్ చేయడాడు ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు అలజీసుకెళ్ళాలని ఆయన తప్పిస్తారు కాబట్టి డెఫినెట్ గా మేము కోరేది ఈ భూములు ప్రజలు ఏవైతే భూదంతాలు రాకున్నారో ఇన్సై పెరుతో అలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి శిక్షించాలని బిమాన్ చేస్తాం ఆ భూములు వాళ్ళు ఒప్పిస్తారని కోరుకుంటున్నాం అలాగే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర యూనివర్సిటీ మళ్ళీ దూరమేమో లోకేష్ గారు కావాలని తెలుగు శుక్తి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం Yayi. Yeah, yeah.